Good evening everyone. ఈరోజు మనం చిన్నపిల్లలు రైనీ సీజన్లో ఎక్కువ కాఫ్కి కోల్డ్కి గురి కావడానికి అవకాశాలు ఎక్కువ ఉంటున్నాయి కనుక చిన్నపిల్లల్ని మనం కాఫ్ కోల్డ్ నుంచి ఎట్లా అవాయిడ్ చేయొచ్చు, వచ్చిన తర్వాత వన్ ఆర్ టూ డేస్లోనే మనం ప్రికాషన్స్ తీసుకుంటే ఎట్లా మన కాఫ్ కోల్డ్ తగ్గించవచ్చు అనే విధానాన్ని ఒకటి మీకు చెప్తున్నా. ఇప్పుడు ఉన్న న్యూ జనరేషన్లో హెల్త్ గైడెన్స్ గైడెన్స్ ప్రకారంగా మీకు ఎలా కాఫ్ కోల్డ్ని వన్ ఆర్ టూ డేస్లో తగ్గించవచ్చు అనే విధానాన్ని చెప్తున్నా. మనకు ఒక ప్రొసీజరు అనేది ఉంది, ఒక విధానం అని ఉంది. యాక్చువల్గా కాఫ్ కోల్డ్ చిన్నపిల్లలకి సర్వసాధారణంగా వచ్చే ఇది ఎందుకు అనుకుంటే ఇప్పుడు పిల్లలందరూ స్కూల్కి వెళ్తున్నారు. స్కూల్కి వెళ్ళేటప్పుడు కాఫ్ కోల్డ్ అనేది క్రాస్ ఇన్ఫెక్షన్. ఒకరికి వచ్చిన తర్వాత ఆ పిల్లలు కాఫ్ కోల్డ్ చేసిన తర్వాత మన పిల్లలు పక్కన ఉంటారు కనుక మన పిల్లలకు కూడా వచ్చే ఛాన్స్ ఉంటుంది కనుక కాఫ్ వచ్చిన విత్ ఇన్ సిక్స్ అవర్స్కో టూ అవర్స్కో వన్ డేలో మనం ఐడెంటిఫికేషన్ చేసి వెంటనే వాళ్ళకి నెబులైజేషన్ థెరపీ చేసినట్టయితే వాళ్ళకి వెంటనే కాఫ్ కోల్డ్ అనేది తగ్గిపోద్ది. నెబులైజేషన్ చేయాలంటే మన దగ్గర ఏమేమి ఉండాలి? మన దగ్గర నెబులైజేషన్ చేయాలనుకుంటే ఫస్ట్ నెబులైజేషన్ మిషన్ ఉండాలి. మన ఇంట్లో నెబులైజేషన్ మిషన్ కంపల్సరీగా ఒకటి ఉండాలి. దాంతోపాటు నెబులైజేషన్ మాస్క్ అంటారు, అంటే మనం పెట్టడానికి నెబులైజేషన్ మాస్క్ కావాలి. నెక్స్ట్ అందరూ మెడిసిన్స్ మూడు రకాలు ఉంటాయి. చిన్నపిల్లలకైతే మనకి సర్వసాధారణంగా యూజ్ చేయవలసింది లివోలిన్. ఇది అన్ని మెడికల్ షాపుల్లో దొరుకుతుంది. ఈ లివోలిన్ అనేది జీరో బేబీ నుంచి వన్ ఇయర్ వరకు కూడా మనం ఈ నెబులైజేషన్స్ అన్నీ వాడవచ్చు. అయితే డేస్ బేబీలు కావచ్చు, మంత్ బేబీలు కావచ్చు, టెన్ డ్రాప్స్ వేస్తే సరిపోద్ది. ఒక రెసిపీలు మనము ఒక తీసుకొని ఇలాగ ఓపెన్ చేశాక వన్ రెసిపీలు వస్తుంది. ఈ రెసిపీల్లో ఉన్నది డేస్ బేబీలకి అయితే టెన్ డ్రాప్స్ వేయాలి. అదే one to two years between ఉంటే వన్ ఎంఎల్ వేయాలి. ఇది two M L two point five M L వస్తుంది, వన్ ఎంఎల్ వేసుకోవాలి. ఒకవేళ త్రీ ఇయర్స్ అబవ్ ఉంటే కంప్లీట్గా వేయచ్చు. అయితే మనకి డేస్ బేబీస్కి ఎక్కువగా ప్రాబ్లం వస్తుంది. వచ్చినప్పుడు ఇదిగోండి ఇలాగ ఇలాగ మాస్క్ ఓపెన్ చేసేసి ఇలాగ నెబులైజేషన్ బాక్స్ వస్తుంది, కనెక్టర్ వస్తుంది, మాస్క్ వస్తుంది. ఫస్ట్ ఈ మాస్క్ని మనము ఇలా కనెక్ట్ చేసుకోవాలి. కనెక్ట్ చేసుకున్న తర్వాత నెబులైజేషన్ కనెక్షన్కి ఇలాగ బాక్స్ కనెక్ట్ చేసుకోవాలి. చేసుకున్న తర్వాత మనము సపోజ్ మనం ఒక వన్ ఎంఎల్ వేయాలనుకుంటే ఇక్కడ వన్ ఎంఎల్ చూపిస్తుంది. ఇదిగోండి ఇక్కడ ఉన్న one M L one two three ఇక్కడ వన్ ఎంఎల్ వేసాం. వేసిన తర్వాత టూ ఎంఎల్ ఎన్ఎస్ తీసుకోవాలి. ఇదిగోండి టూ ఎంఎల్ ఎన్ఎస్ ఇట్లా వేసుకున్నాం. మొత్తం త్రీ ఎంఎల్ ఇక్కడ అయ్యింది. త్రీ ఎంఎల్ అవగానే ఆఫ్ చేసి నెబులైజేషన్ ఇలా కనెక్ట్ చేసుకొని మన ఇంట్లో పెట్టేటప్పుడు నెబులైజేషన్ మిషన్కి ఇదిగోండి ఇక్కడ కనెక్ట్ వస్తుంది. ఇలా కనెక్ట్ చేసుకోవాలి. ఇలా కనెక్ట్ చేసుకొని నెబులైజేషన్ పెగ్ ఇలా పెట్టుకొని ఆన్ చేసుకొని మనం బేబీకి అయితే బేబీకి ఎవరికి పెట్టాలనుకుంటే వాళ్ళకి ఇదిగోండి ఈ పొజిషన్లో పెట్టి ఇలా కూర్చుని మనం పట్టుకోవాలి పిల్లలకైతే.
ఇలా పట్టుకుంటే ఈజీగా కనెక్ట్ ఉంటుంది. అప్పుడు మనం ఇలా ఆన్ చేసుకుంటే మెడిసిన్ అయిపోయినంత వరకు టెన్ మినిట్స్ మెడిసిన్ ఉంటుంది. టెన్ మినిట్స్ మెడిసిన్ అయిపోయినంత వరకు ఇట్లా పెట్టుకోవాలి. ఇలా పెట్టుకుంటే మనకు పిల్లలకి ఫాస్ట్గా కాఫ్ కోల్డ్ నుంచి అవాయిడ్ చేయవచ్చు, హాస్పిటల్కి వెళ్ళవలసిన అవసరం రాదు. అట్లనే మన పిల్లలకి కాకుండా పెద్దవాళ్ళకి కూడా ఇంట్లో కాఫ్ కోల్డ్ వస్తే వన్ ఆర్ టూ డేస్లో మనం ఇలాంటి కానీ యూజ్ చేసినట్టయితే పెద్దవాళ్ళకైతే కంప్లీట్ రెస్పాన్స్ వాడాలి. పెద్దవాళ్ళకైతే డియోలను బుడోకాలని ఉంటుంది. మొత్తం ముగ్గురు ఎవరైనా ఇది వాడవచ్చు. చిన్నపిల్లలకైతే హాఫ్ వాడాలి, పెద్ద పిల్ల పెద్దవాళ్ళైతే కంప్లీట్గా వాడాలి, ఇంకా డేస్ బేబీకి అయితే టెన్ డ్రాప్స్ వాడాలి. ఇలా పెట్టుకున్నట్టయితే మనకి కాఫ్ కోల్డ్ నుంచి పిల్లల్ని పరిరక్షించవచ్చు. అంతేకాకుండా మనకి అవైలబుల్ ఆక్సిజన్ ఉంటే మాత్రం లంగ్స్లో ఎప్పుడు కూడా ఆక్సిజన్ అనేది అబ్జర్వ్ కావాలి. మిషన్ కన్నా మనం ఆక్సిజన్తో పెట్టినట్టయితే ఫాస్ట్గా అబ్జర్వ్ అవుతుంది. సపోజ్ మీకు నేను చెప్తున్నా, మనకి క్లినిక్ దగ్గర ఉంది, ఆక్సిజన్ అవైలబుల్ ఉందంటే ఆక్సిజన్కి ఇలా కనెక్ట్ చేసుకొని పెట్టుకొని ఇక్కడ ఫైవ్ లీటర్స్ ఓపెన్ చేస్తే నెబులేషన్ ఆన్ అవుతుంది. ఎప్పుడు కూడా నెబులేషన్ అనేది ఆక్సిజన్ బెటర్ ఆప్షన్. ఆక్సిజన్ లేకపోతే నెబులేషన్ ఇంట్లో ఒక రోజులో అట్లీస్ట్ ఫోర్ టైమ్స్ పెట్టేటట్టు మనం చూసుకోవాలి. ఫోర్ టైమ్స్ పెట్టినట్టయితే ఫాస్ట్గా కాఫ్ కోల్డ్ అనేది రిలీఫ్ వచ్చి మా హెల్దీగా ఉంటారు. నెక్స్ట్ మనకి ఇప్పుడున్న జనరేషన్లో మనం బయట బయట తిరుగుతున్నాం కనుక మనకి ఆక్సిజన్ కన్నా పొల్యూషన్ పొల్యూషన్ ఎక్కువైపోవడం వల్ల సీఓ టూ కూడా పెరిగిపోతుంది. మన లంగ్స్ మంచిగా పనిచేయాలంటే కంపల్సరీగా ఆక్సిజన్ పెట్టుకుంటే, నెబులేషన్ పెట్టుకుంటే లంగ్స్ క్లియర్ అవుతాయి. ఈ చిన్నపిల్లల నుంచి పెద్దవాళ్ళకు కాఫ్ కోల్డ్కి, కాఫ్ కోల్డ్కే కాకుండా కొంతమంది హాస్పిటలైజ్ అయ్యే అవుతారు. ఎందుకు మన ఊర్లో అంటారు ఆస్తమా ఉంది, ఆయాసం వస్తుంది, చిన్నప్పటి నుంచి ఆస్తమా ఉందంటే అది ఏంటంటే లంగ్స్లో వీజ్ ఉన్నప్పుడు పెప్స్ ఉండడం వల్ల ఆస్తమా వస్తుంది. అటువంటిలో కూడా నెబులేషన్ అడ్వైజ్ చేస్తారు హాస్పిటల్లో ఇంట్లో పెట్టుకోమని. అలాంటప్పుడు ఒక మిషన్ కొనుక్కొని మిషన్ ద్వారా నెబులేషన్ స్టార్ట్ చేసుకోవచ్చు. ఈ మిషన్ ద్వారా పెట్టుకోవడం బెటర్. కొంతమంది కొన్ని లేటెస్ట్గా పప్స్ వస్తాయి, నెబులేషన్ పప్స్. ఆ పప్స్ కన్నా machine more than better. Machine కొనుక్కోండి, మిషన్తో నెబులేషన్ చేసుకోండి, హెల్తీగా ఉంటారు, కాఫ్ కోల్డ్ రాకుండా ఉంటుంది, లంగ్స్ కూడా క్లియర్ అవుతాయి. ఆ ఎస్ఓపి ఉన్న వాళ్ళు వాడుకోవచ్చు, ఆస్తమా పేషెంట్స్ వాడుకోవచ్చు. నెక్స్ట్ మన ఇంట్లో చిన్నపిల్లలకు మాత్రం కాఫ్ కోల్డ్ ఫాస్ట్గా తగ్గే వన్ ఆఫ్ the procedure మాత్రం నెబులైజేషన్. ఇప్పుడు ఉన్న నేటి సమాజంలో ఎక్కువ మంది యూజ్ చేసుకునేది కూడా nebulisations. Doctors, children specialist doctors కూడా నెబులైజేషన్ ఎక్కువగా అడ్వైజ్ చేస్తున్నారు. కాఫ్ కోల్డ్ ఫాస్ట్గా తగ్గాలంటే nebulization best option. Message is very important. ఎందుకంటే ప్రతి ఇంట్లో చిన్నపిల్లలు ఉంటున్నారు కనుక ఈ వీడియోను అందరికీ షేర్ అయ్యేటట్టు షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, వీ వీలైతే లైక్ కూడా చేయండి. ఎందుకనుకుంటే ఇది ఇంపార్టెంట్ వీడియో కనుక మ్యాక్సిమం ప్రతి విలేజ్లో ప్రతి వాళ్ళకి చేరేట షేర్ అవ్వాలి. నా ముఖ్య ఉద్దేశం ఈ మెడికల్ నాలెడ్జ్ రావాలని ఈ ఛానల్ ఓపెన్ చేయడం జరిగింది. Thank you.